మీనం వారి కనుక చూసుకున్నట్లయితే మీరు ఇవాళ రేపు ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా చాలా ప్రయాణాల్లో చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం మనం చూస్తూ ఉన్నాం. యాక్సిడెంట్స్ అవ్వడం, బస్సులు కాలిపోవడం, ఫ్లైట్లు కూడిపోవడం, ఇలాంటివన్నీ కూడా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎటువంటి ప్రయాణం చేసే ముందైనా కానీ మీరు నవగ్రహాలు వీలున్నప్పుడల్లా కూడా అప్పుడప్పుడు బుధగ్రహము శుక్రగ్రహం దగ్గర దీపారాధన చేయండి ప్రధానంగా. రెండవది, మీరు ఇంటి నుంచి బయలుదేరే ముందు ఓం రాజరాజేశ్వరీ దేవి అయి నమః అనుకొని బయలుదేరండి. ఇక మరొక విషయం ఏంటంటే గోవులకి ఆకుకూరలు మరియు తీపి చపాతీలు తినిపించండి. ఈ యొక్క గ్రహస్థితి ఇంకొక సంవత్సరంన్నర పాటు ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ 2027 6వ నెల వరకు ఉంది. కాబట్టి ప్రయాణం విషయంలో ఈ జాగ్రత్త తీసుకున్నట్లయితే మీ జన్మజాతకంలో ఏదైనా యాక్సిడెంట్ యోగాలు ఉన్నా కూడా ఈ పరిహారం వల్ల ఇబ్బంది అనేటువంటి తొలగిపోతుంది. మీ యొక్క ప్రయాణం సుఖవంతంగా సాగుతుంది.